ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఆరు వందల ఏడవ నామం శ్రీనివాస. శ్రీ నివాసముగా కలిగిన స్వామి. శ్రీ అంటే లక్ష్మీదేవి, లక్ష్మి అంటే ఐశ్వర్యం. ఆ నిరంతరం ఆ ఐశ్వర్య స్వరూపమైన లక్ష్మీదేవి ఆయన హృదయంలో నివాసం ఉంటుంది. అసలు ఆయన స్థితికారకుడు గనక ఆ స్థితికి కావాల్సింది సంపద, ఐశ్వర్యం గనక ఆయన ఆ సంపద ఐశ్వర్యముతో ఈ సృష్టిని అంతటినీ మా పోషిస్తూ ఉంటాడు. ఆ పోషించటానికి కావలసింది సంపద, ఐశ్వర్యము. ఆ స్థితికారకుడైన స్వామి పోషించేటువంటి స్థితినే, ఆ సంపదల్నే లక్ష్మి అన్నారు. ఆ లక్ష్మి ఆయన హృదయము నుండి వస్తుంది, హృదయంలో నివాసం ఉంటుంది. పరమాత్మ సంకల్ప మాత్రం చేతే సృష్టి చేస్తాడు, సంకల్ప మాత్రం చేతే స్థితిని పోషించటము చేస్తాడు. మరి పోషించటానికి కావాల్సింది లక్ష్మీదేవి గనక ఆ లక్ష్మీదేవే ఆయన సతిగా ఆయన హృదయంలో ఉంది. అటువంటి ఆ లక్ష్మి నిరంతరము ఆయన హృదయంలో ఉండి ఆ సంపదలతో, ఆ ఐశ్వర్యంతో సృష్టి మొత్తాన్ని కూడా ఆయన పోషిస్తూ ఉన్నాడు కనుక ఆయన్ని శ్రీనివాస అన్నారు. శుభ సంపదలు, అన్నీ సంపదలే, అన్నీ శుభ సంపదలు గల వాళ్ళని పరమాత్మ వదిలిపెట్టకుండా ఉంటాడు. అటువంటి స్వామిని వేడుకుంటే ఆర్తిగా స్వామి అని ఆయన్ని పిలిస్తే చాలు, మన వంక తిరిగి మనకి ఏ సంపద కావాలో అది ఆయనే అనుగ్రహిస్తాడు. మరి ఆ సంపదలు మనకి మనసులో ముందు లౌకికమైన కోరికలు, లౌకికమైన సంపదల మీద మనకు ధ్యాస ఉంటుంది. ఆ ధ్యాసతోనే భగవంతుని వైపు తిరిగి స్వామి అంటాడు. పోనీలే బిడ్డ ఎలాగో అలా నా వైపు తిరిగి స్వామి అన్నాడు, అంతే చాలు, నా వైపు తిరిగాడు, వాణ్ణి నిదానంగా నేనే లాక్కుంటాను అనుకుంటాడు. అనుకుని ఆ లౌకికమైనటువంటి కోరికల్ని తీరుస్తూ మరి ఆ కోరికలను తీర్చి తీర్చి చివరికి ఆ పర ఆ ఆర్తిగా పిలిచినటువంటి బిడ్డకి ఇంకా కోరికల మీద కొంచెం మోహాన్ని తగ్గించి, స్వామి నీ దయ, నువ్వే నన్ను చూసుకోవాలి అనేటువంటి స్థాయికి తీసుకొస్తాడు.
అది ఇది భక్తి. అంతకుముందు కోర్కెలతో ఉన్నది భక్తి అని అనరు. ఎందుకంటే స్వార్థం కోసం భగవంతుని వైపు తిరిగాడు, పోనీ ఎలా అయినా తిరిగినందుకు సంతోషమే. ఆ తర్వాత స్వామిని ఆరాధించటం మొదలెడతాడు, కోరికలు తగ్గుతాయి. ఆ తర్వాత పరమాత్మ జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. వీడికి ఒక్కొక్క ఒకటో తరగతిలో అన్ని అక్షరాలు వచ్చి ఆ తరగతి నుండి పైకి వెయ్యాలి అనేటువంటి ఆ తరగతిలో అన్నీ విద్యార్థి అన్నీ నేర్చుకుంటే మరి ఏం చేస్తారు, తర్వాత తరగతికి తీసుకెళ్ళి కూర్చోబెట్టి ఆ తరగతిలో పాఠాలన్నీ నేర్పుతారు. అలా ఒక్కొక్క తరగతిని తీసుకు పెంచుకుంటూ వెళ్ళి పీజీ దాకా తీసుకెళ్తారు. అట్లా పరమాత్మ కూడా వాళ్ళని ఇప్పుడు రాక్షసులు కఠోర నియమాలను ఆచరించి తపస్సు చేస్తే రాక్షసులని వాళ్ళకేమైనా అనుగ్రహం ఇవ్వకుండా ఉంటున్నాడా? ఎవరికైనా ఇస్తాడు. ఆయన ధర్మం అది. ఆయన్ని ఆర్తిగా స్మరిస్తే పిలిస్తే దర్శనం ఇవ్వటం ఆయన ధర్మం. తర్వాత వరాలు ఇవ్వటం ధర్మం. ఆ వరాలు కోరుకోవటంలో ధర్మము ఉందా లేదా అనేది చూస్తాడు. నాకు మరణం లేదని ప్రతి రాక్షసుడు నాకు మరణం లేకుండా చేయమంటాడు. అది సాధ్యం కానిది. పుట్టుక ఉన్నప్పుడు చావు ఉండాల్సిందే కనుక అది సాధ్యం కాదు అని అది మాత్రం ఇవ్వడు పరమాత్మ. ఇవ్వకుండా సరే నీకు మరణం ఎలా రాకూడదో కోరుకో అంటాడు. అనేక రా మంది రాక్షసులు అనేక విధాలుగా ఆ మరణం రాకుండా కోరుకుంటారు. కోరుకున్న తర్వాత కూడా భగవంతుడి మీదే ప్రయోగం చేయాలని చూసిన రాక్షసులు ఉన్నారు. మరి ఆ విధంగా ఆ రాక్షసులు కోరిన వరాలను కూడా ఇచ్చి ఆ రాక్షసులు మరి రాక్షసత్వాన్ని పెంచుకునే దేవతల్ని కూడా చ బాధ పెట్టి చేసినప్పుడు మళ్ళా ఆ పరమాత్ముడే ఆ వరాలకు తగినటువంటి రూపాన్ని ధరించి వచ్చి వాళ్ళని సంహరించి తన భక్తులను రక్షిస్తూ ఉంటాడు. అటువంటి స్వామి శ్రీనివాస. మరి తన భక్తులను తానే రక్షించాలి, ఎవ్వరూ రక్షించలేరు. భక్తుడు తనను తాను రక్షించుకోలేడు. స్వామినే అర్థిస్తాడు, స్వామినే ఆశ్రయిస్తాడు. అటువంటి భక్తుణ్ణి స్వామి వదిలిపెట్టకుండా చక్కగా వాళ్లకు, అందుకే కృష్ణ పరమాత్మ భగవద్గీతలో మరి అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అన్నారు. ఎవరైతే నన్ను ఎప్పుడూ స్మరిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళ యొక్క యోగక్షేమాలు నేనే చూస్తాను అని పరమాత్మ తన వాక్కుతో మనకు చక్కగా ఉపదేశం చేశారు. మనం చేయాల్సింది ఏమిటి అంటే ఆయన్ని ఆశ్రయించటమే. మనకి ఏది క్షేమమో ఏది యోగమో ఆయనే ప్రసాదిస్తాడు. యోగము అంటే లభించటము. మరి లభించిన దాన్ని పొందటం కూడా చేతవ్వాలి. మరి కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది నాకు యోగం లేదు అని బాధపడతారు. ఈ తర్వాత లభిస్తే లభించిన అనుభవించే అదృష్టం లేదు అనుకుంటారు. మిగుల్చుకోలేకపోయాం, దక్కించుకోలేకపోయాం అంటారు. ఆ దక్కించుకోవటమే క్షేమం. అలా పరమాత్మ మంచిని ప్రసాదించి దాన్ని మళ్ళీ క్షేమంగా వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళు అనుభవించేటట్లుగా చేసేటువంటి స్వామి శ్రీనివాస. ఇవన్నీ కూడా గొప్ప ఐశ్వర్యాలు, గొప్ప సంపదలు. ఈ సంపదని మించిన, జ్ఞాన సంపదను మించిన సంపద ఈ లోకంలో దాన్ని మించినది ఇంకొకటి లేదు. ఆ తల్లి అదే పరమార్థం. మరి ప్రతి దానికి అర్థం, లౌకికార్థం, బాహ్యార్థం, అంతరార్థం, పరమార్థం, ఇవన్నీ ఎన్నో అర్థాలు ఉంటాయి. ఆ శుభాది దేవత అయినటువంటి లక్ష్మీదేవి ఆయన అధీనంలో ఉంటుంది. లక్ష్మీ కలవాడు ఆయన శ్రీనివాసుడు. ఆ లక్ష్మీ గలవారు అందరూ కూడా శ్రీమంతులు అంటారు. లక్ష్మీ ఉన్న చోట ఆయన ఉంటాడు, ఆయన ఉన్న చోట లక్ష్మి ఉంటుంది. కాబట్టి స్వామికి శ్రీనివాసుడు అనే పేరు వచ్చింది. కల్పకలతకు కల్పవృక్షంలాగా లక్ష్మికి ప్రాపుగా ఉండే స్వామిని శ్రీనివాసుడు అన్నారు పరాశరుల వారు. అంటే ఆయన లక్ష్మీదేవికి ఆధారం శ్రీనివాసుడు. ఆ శ్రీనివాసుడు కల్పతరువులాగా లక్ష్మీదేవికి ఉంటాడు. ఆ లక్ష్మీదేవి కల్పతరువులాగా సృష్టిలో జగత్తులో అందరికీ కూడా కల్పతరువులాగా ఉంటుంది. ఆ తల్లిని ఆనందింపజేస్తే ఆ తల్లి సంపదలను ఐశ్వర్యాల్ని ఇస్తుంది. అటువంటి లక్ష్మీదేవిలో ఆయన అంతర్యామిగా ఉంటాడు.
ఆయన హృదయంలో స్వ అమ్మవారు చక్కగా నివాసం ఉంటుంది. అటువంటి సంపదల్ని ఇచ్చేటువంటి స్వామి గనక ఆ స్వామిని శ్రీనివాస అన్నారు. భక్తులకు నివాస స్థానమైన వాడు శ్రీనివాసుడని సత్యసంధుల వారు భావించారు. భక్తులకు మరి నివాస స్థానం అంటే మరి హనుమంతుడు రాముని భక్తుడు. ఆ హనుమంతుని హృదయంలో ఎవరు నివాసం ఉన్నారు అంటే రాముడు. ఆ రాముణ్ణి చక్కగా హృదయం చీల్చి చూపించినటువంటి వాడు హనుమంతుడు. అంతటి శక్తి మనకెవరికూ లేకపోయినా స్వామి మన హృదయంలో నివాసం ఉండబట్టే మన దేహాలు ఇలా తిరుగుతున్నాయి, ఇలా అన్నీ చక్కగా నిర్వర్తించగలుగుతున్నాయి, చైతన్యవంతమవుతున్నాయి. ఆ స్వామి మన హృదయంలో లేకపోతే మనకి చలనమే లేదు. ఆ శివం లేకపోతే శవం అంటారు. ఆ శవాన్ని క్షణాల్లో అవతలకి పంపిస్తారు. కనుక మన హృదయంలో లక్ష్మీ స్వరూపముతో కూడిన స్వామి మన హృదయంలో నివాసం ఉన్నాడు కనుక మనకు అన్నిటినీ ప్రసాదించి అనుగ్రహిస్తున్నాడు. అటువంటి స్వామి శ్రీనివాస అన్నారు. అటువంటి శ్రీనివాసుడైన స్వామికి మనం నమస్కారం చేసుకుంటూ, స్వామి లౌకిక సంపదలతో పాటుగా మాకు మంచి మార్గంలో, జ్ఞాన మార్గంలో మమ్మల్ని నడిపించి మోక్షలక్ష్మిని, జ్ఞానలక్ష్మిని, విద్యాలక్ష్మితో పాటు మోక్షలక్ష్మిని కూడా మాకు అనుగ్రహించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం.
సంఖ్య చెప్పమని వాళ్ళందరూ.
ఓం.